నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగానే 6 ఫేజ్ల ఎన్నికల ముగిసింది. జనరల్ ఎలక్షన్స్లో భాగంగా ఇక 7వ ఫేజ్ ఎన్నికలు ముగిసే ఉన్నాయి. కానీ ఇవాళ సౌత్లో జరిగే ఎన్నికలకి నార్త్లో జరగబోతున్నటువంటి ఎన్నికలకి కొంత ఎంటైర్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ స్థానిక సమస్యలు వేరు, అక్కడ ఇష్యూస్ వేరు, ఇక్కడ సమస్యలు వేరు, ఇక్కడ ఇష్యూస్ వేరు. దీంతో ఇవాళ Congress పార్టీ కొత్త ఎత్తుగడ వేసింది. అది ఖచ్చితంగా కూడా ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. బీజేపీ పైన ఆ ఆయుధం స్పష్టంగా దూసుకెళ్ళింది. అది ఒక రకంగా చెప్పాలంటే బీజేపీకి నార్త్ సైడ్లో భారీగా దెబ్బ కూడా పడింది ఆ అస్త్రం ద్వారా. ఎందుకంటే అగ్నివీర్ ఇష్యూ సౌత్లో పెద్దగా ప్రభావం చూపినటువంటి అగ్నివీర్ ఇష్యూ నార్త్లో తీవ్రమైనటువంటి ప్రభావం చూపించింది. దాని పట్ల బీజేపీ నాయకత్వం మీద, బీజేపీ పార్టీల పైన తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఒక రకమైనటువంటి ఆవేదన అక్కడ యువతలో ఉంది. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి యువత దాదాపుగా చాలామంది అన్ఎంప్లాయ్మెంట్తో ఇవాళ కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ వాస్తవానికి అగ్నివీర్ ఎందుకంత బర్నింగ్ ఇష్యూగా మారింది నార్త్లో అనేది కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, సహజంగా కూడా తెలుగు రాష్ట్రాల ప్రచారంలో కనిపించినటువంటి ఒక కొత్త నినాదం ఖచ్చితంగా ఇవాళ నార్త్లో కనిపిస్తోంది, పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతోంది. రాహుల్తో పాటుగా ఇండియా కూటమి నేతలందరూ కూడా పదే పదే అధికారంలోకి వస్తే అగ్నివీర్ స్కీమ్ను రద్దు చేస్తామంటూ కూడా చెప్తున్నారు, హామీ ఇస్తున్నారు. కానీ బీజేపీ కూడా వాస్తవానికి దాన్ని డిఫెండ్ చేసుకోలేకపోతుంది. పైగా కొంత రాజకీయాలు అంటే సైన్యంతో రాజకీయాలు చేయటం ఏంటి అనేది వాళ్ళు తీసుకున్నటువంటి లైను. రాజకీయాల్లో భారత సైన్యాన్ని లాగొద్దు అంటుంది బీజేపీ. కానీ ఇది వాస్తవానికి సైన్యాన్ని విమర్శించినట్లు కాదు అనేది కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే సైన్యం తీసుకున్నటువంటి నిర్ణయం కాదు ఇది అగ్నివీర్ అనేది. ఇది ఖచ్చితంగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక రాజకీయ నిర్ణయంగానే చూడాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంటుంది. సో ఇది వాస్తవానికి అగ్నివీర్ అనేది అది మంచా చెడా పక్కన పెడితే కేవలం తాత్కాలికంగా ఆర్మీలో రిక్రూట్ చేసుకునే ప్రక్రియని అగ్నివీర్ స్కీమ్గా చెప్పుకోవచ్చు. అది బీజేపీ ప్రభుత్వం గత కొద్ది రోజులుగా ముందు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అప్పట్లో చాలా విమర్శలు వచ్చినాయి ఈ అగ్నివీర్ మీద. ఆర్మీ యొక్క ఇంటిగ్రిటీ కూడా దెబ్బతింటుందనే విమర్శలు కూడా ప్రధానంగా చాలామంది మేధావులు, ఎక్స్ ఆర్మీ నుంచి చాలామంది ప్రజలందరూ కూడా కొంత షేర్ చేసినటువంటి పరిస్థితి. వాస్తవానికి అగ్నివీర్ మంచిదా చెడా అనేది కొంచెం పక్కన పెడితే సౌత్ ఇండియాలో కాని ఇష్యూ నార్త్ ఇండియాలో అంత పెద్ద ఇష్యూగా ఎందుకు ముందుకొచ్చింది అనేది మాత్రం ప్రధానంగా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే సౌత్లో ఆర్మీకి పోయే సంస్కృతి చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఆర్మీకి పోయే సంఖ్య చాలా తక్కువ. ఇక్కడ యువతంతా ప్రధానంగా కొంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైపే కొంత మొగ్గు చూపుతుంటారు. ఓవైపు కానిస్టేబుల్స్ ఎగ్జామ్స్ కానీ, డిఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ఇట్లా ఆ దాంట్ల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. జాబ్స్ అంతా కూడా యువతలో ఇక్కడ ఉన్నటువంటి సౌత్లో ఉన్నటువంటి యువత అంతా కూడా అటువంటి జాబ్స్ మీద ఎక్కువ మక్కువ చూపుతూ ఉంటారు. కానీ నార్త్లో కొంత అక్కడ ఎకనామిక్ మొబిలిటీ తక్కువ ఉంటుంది.
వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ పరిస్థితులు కూడా అక్కడ యువతలో కొంత తక్కువ అని చెప్పుకోవాలి. మరోవైపు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి కూడా కొంత పోయే వాళ్ళు కూడా తక్కువ. సో అక్కడ ఎక్కువ శాతం సైన్యానికి వెళ్తున్నటువంటి వాళ్ళే ఎక్కువ శాతం ఉంటాయి. పైగా మెయిన్ రిక్రూట్మెంట్ సోర్స్ కూడా ఆయా రాష్ట్రాలకి, ఆర్మీకి కూడా ఆయా రాష్ట్రాలని చెప్పుకోవాలి. మొత్తం నార్త్ రీజన్ అంతా కూడా ఆర్మీ ఎక్కువగా రిక్రూట్ అవుతూ ఉంటారు. కానీ దేశవ్యాప్తంగా ఆర్మీ రిక్రూట్మెంట్ క్యాంప్స్ పెడుతూ కొంత ఆర్మీని దేశవ్యాప్తంగా ఎంకరేజ్ చేసేయాలనే భాగంగానే ఆర్మీ వాళ్ళు సమానత్వమైనటువంటి ఒక సమానమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసేందుకు దేశవ్యాప్తంగా క్యాంప్స్ పెట్టినప్పటికీ కూడా ఆశించినటువంటి స్పందన ఇక్కడ సౌత్ నుంచి రాదు. నార్త్ నుంచి ఎగ్జాంపుల్ చూసుకుంటే యూపీ కానీ, హర్యానా, పంజాబ్ ఇట్లా చాలా రాష్ట్రాల నుంచి కూడా అక్కడ ఆర్మీకి ఎక్కువగా పోతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కూడా అక్కడ సాఫ్ట్వేర్లు కానీ లేకుంటే ఎంటర్ప్రీనర్షిప్స్ కానీ చాలా తక్కువ అక్కడ యువత. కొన్ని రాష్ట్రాలు అంటే కొంత మహారాష్ట్ర కానీ, పూనా, ముంబై ఇట్లాంటి వాటికే ఆయా సెగ్మెంట్స్ అన్ని కూడా కొంత కన్ఫైన్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ వాస్తవానికి కూడా ఇక్కడ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ లేకుంటే కొంత అట్లాంటి హైఫై జాబ్స్ చేసే వాళ్ళు ఇక్కడ ఇంటికి ఒకరు ఉంటే, అక్కడ నార్త్లో వాస్తవానికి ఆర్మీలో పనిచేసే వాళ్ళు ఇంటికి ఒకరు ఉంటారు. వాస్తవానికి కుటుంబాలు కుటుంబాలు ఉంటాయి, గ్రామాలకు గ్రామాలు ఆర్మీలో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే బంధువుల్లో కూడా ఉంటారు. సో ఇట్లా ఆర్మీ అంటే వాళ్ళకి ఇక్కడ ఎక్కువ మక్కువ ఉంటుంది. పెద్ద ఎత్తున తరాలకు తరాలుగా కూడా ఆర్మీలోనే ఎక్కువ సేవ చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఆర్మీ హర్యానాలో కూడా చూస్తే ఆర్మీకి మేజర్ సోర్స్ హర్యానా. సో ఇక్కడ కూడా ఇట్లాంటి హర్యానాలో కూడా బీజేపీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. అక్కడ గతంలో ఉన్నంత కొంత అగ్నివీర్ ప్రవేశపెట్టిన తర్వాత సెక్యూర్డ్ ఎంప్లాయ్మెంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోల్పోయారు. అదే ఆలోచన, అదే భావం ఇవాళ వాళ్ళందరూ యువతలో ఉంది, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉంది. అంటే 4 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఆర్మీలో ఎన్నో కొన్ని డబ్బులు ఇచ్చేసి ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళిపోయి బతుక్కోండి అని అనే ఒక విధానం దాన్ని తప్పుపడుతున్నారు. ఎన్ని చెప్పినా తీవ్రమైనటువంటి వ్యతిరేకత, నిరాసక్తత ఆయా ప్రాంతాల్లో ఈ అగ్నివీర్ పైన ఉంది. అయితే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా జాట్స్ కమ్యూనిటీ ఉంటుంది. ఆ జాట్స్ కమ్యూనిటీ నుంచి కూడా ఇవాళ సైన్యానికి ఎక్కువ రిక్రూట్మెంట్ అవుతుంటారు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఫార్మర్స్ ఎడ్యుకేషన్ ఆ ప్రాంతాల నుంచి ముందుకు రావడంతో పెద్ద ఎత్తున వ్యవసాయ వ్యతిరేక చట్టాల పైన కూడా ఇప్పటికే తీవ్రమైనటువంటి వ్యతిరేకత బీజేపీ పైన ఆయా ప్రాంతాల్లో ఉంది. ఇప్పటికే రాజ్పుట్స్లో కూడా కొంత బీజేపీ పైన వ్యతిరేకత ఉంది. వాళ్ళు కూడా బాయ్కాట్ బీజేపీ అనే క్యాంపెయిన్ కూడా ప్రధానంగా ఇవాళ ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పుడు అగ్నివీర్ ద్వారా వ్యతిరేకత మరింత పెరుగుతోంది. గతంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్తో పాటుగా అగ్నివీర్ కొత్త సమస్యగా అక్కడ తలెత్తింది. సో ఓవరాల్గా కొంత సిఎస్డిఎస్ లోక్నీతి సర్వే ద్వారా అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఎంత పరిస్థితిలో ఉందంటే నెంబర్ 1 కొంత కన్సర్న్గా దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. సో ఇవాళ ధరల పెరుగుదల ఇవన్నీ కూడా ఆర్థికంగా అంశాలకు ఒక రకంగా అయితే, ఇది ప్రధానంగా అన్ఎంప్లాయ్మెంట్ అనేది కొంత సీరియస్ ఇష్యూ. సో ఇక్కడ ఐఐటిలో కూడా క్యాంపస్ రిక్రూట్మెంట్స్ 30% మందికి రాలేదనే ఒక అంశం తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో మన దగ్గర వాస్తవానికి కూడా ఇంజనీరింగ్ కాలేజీలో క్యాంపస్ రిక్రూట్మెంట్స్ ఎలాగూ పెద్దగా ఆశించిన స్థాయిలో జరగట్లే ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత. సో ఇక పెద్ద ఎత్తున ఐఐటిఎన్స్కే ఇవాళ క్యాంపస్ రిక్రూట్మెంట్ రావట్లేదు అంటే ఖచ్చితంగా మామూలు విషయం అయితే కాదు. సో ఇప్పుడు హర్యానా, రాజస్థాన్ లాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఎంత పెద్ద సీరియస్గా అన్ఎంప్లాయ్మెంట్ ఉందో అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి చూస్తే. సో ఇప్పుడు ప్రతిపక్షాలు దీన్నే ప్రధాన ఆయుధంగా మలుచుకున్నాయి. ఇప్పుడు అగ్నివీర్ పెద్ద ఎత్తున రద్దు చేస్తామని చెప్పడంతో ఇవాళ నార్త్లో ఉన్నటువంటి బీజేపీ పైనటువంటి వ్యతిరేకత ఖచ్చితంగా అది anti BJP vote, anti incumbency vote అంతా కూడా కొంత Congress వైపు లేకుంటే ఇండియా కూటమి వైపు కొంత మలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ప్రధానంగా సౌత్లో హిట్ కానటువంటి అగ్నివీర్, సౌత్లో సమస్యగా మారినటువంటి అగ్నివీర్ నార్త్లో పెద్ద సమస్యగా మారింది. దాన్నే ఇవాళ ఆయా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా క్యాష్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి కూడా ఇది సఫలీకృతం అయింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి ఆయుధాన్ని కూడా చూడాలి. మొత్తం మీద రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయో మాత్రం జూన్ 4 వరకు వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.